నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఇదే నా ముద్దుల కూతురు సుమియాన్. ఈ ఏడాదిలోగా దీనికో మంచి వరుణ్ణి చూసిన వాళ్ళకి ఇందులో ఉన్న పదివేల ఎన్స్ ని ఇవ్వబోతున్నాను. ఏ నా కొడుకున్నాడు, నా కొడుకున్నాడు, వాడు మంచోడు.
అరే నా కొడుకున్నాడు, నా కొడుకు అందంగా ఉంటాడు, నా కొడుకుని పెళ్లి చేసుకోమను.
ఆ డబ్బులు నాకే కావాలి, ఇచ్చేయి.
నా కొడుకు, నా కొడుకు గురించి చెప్పవా?
అలాగా? ఆగండి ఆగండి, నేను కూడా చూడాలి కదా, ఆగండి, గొడవ పడకండి, ఆగండి.
అవును అందంగా ఉంటాడు. నా కొడుకు, నా కొడుకు చెప్పవా? అవును అందంగా ఉంటాడు.
చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా? ఒక్కసారి ఆగండి.
సోమియనక్క, అమ్మా సోమియనక్క ఇక్కడే ఉంది.
సుమియాన్, హే సుమియాన్, అక్కడే ఆగు, పారిపోతావేంటి?
అమ్మా,
ఆగు, ఆగమన్నానే.
అరే తను వెళ్ళిపోతోంది.
ఏంటి వెళ్ళిపోతుంది?
రండి రండి రండి.
పరిగెత్తకే, వయసు అయిపోయింది, పరిగెత్తలేకపోతున్నాను. ఆగు, ఆగవే, నా మాట విను. ఎక్కడికి పారిపోతున్నావు?
సోమియాన్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
సుమియాన్ ఆగు, నా వల్ల కావటం లేదు.
ఆగు.
ఎటెళ్ళిపోయింది? ఎటెళ్ళిందో చూడండి. ఎక్కడికి వెళ్ళావు సుమియాన్? ఈ బ్యాగ్ ఇంకా ఇక్కడే ఉంది. గుర్రంలో ఎగిరి గంతుతో పారిపోయింది.
అరే తను వెళ్ళిపోతోంది. రండి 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 చూద్దాం రండి.
రండి రండి, త్వరగా రండి, రండి.
హే హే.
వావ్, ఎంత అందంగా ఉన్నాడు.
ఇలాగే ఉంటే నా చేయి నొప్పెడుతుంది.
చూడటానికి అందంగా ఉన్నావే కానీ అమ్మాయితో ఎలా ప్రవర్తించాలో తెలీదు.
హే హే.
సుమియాన్, ఎక్కడికి తప్పించుకు పారిపోదాం అనుకుంటున్నావు? ఆ చెప్పు.
అమ్మా
నీ పెళ్లి కోసమే వీళ్ళందరినీ రప్పించాను. ఈ సంవత్సరం ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలి.
నా కొడుకుని చూడు, నా కొడుకుని చూడు.
నా కొడుకు కూడా చాలా అందంగా ఉంటాడు, చూస్తావా?
నాకు ఇష్టం లేదమ్మా.
ఇష్టం లేదా? అలాగంటే ఎలాగమ్మాయి? చూడు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఊళ్ళో వాళ్ళందరూ నానా మాటలు అంటారు.
అమ్మా, నా సంతోషం కన్నా మిగతా వాళ్ళు చెప్పేదే నీకు ముఖ్యమా?
నువ్వు పెళ్లి చేసుకోకపోవడం వల్ల నేను మీ నాన్న రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాం. పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉంటే వయసైన కాలంలో నిన్నెవరు చూస్తారు? హా?
నాకు హస్బెండ్ ఉన్నారు.
ఏమన్నావు? నన్ను మోసం చేస్తున్నావా?
నమ్మటం లేదు కదా? ఇదిగో ఇతనే నా హస్బెండ్. ఇదిగో ఇతనే నా హస్బెండ్.
నేనెప్పుడు నీకు హస్బెండ్ అయ్యాను?
ఆ గ్రామం ఇదే, ఖచ్చితంగా తను లోపలే ఉంటుంది.
ఏంటి వాడు వీడంటున్నావు? చిన్నప్పుడే మాట్లాడి నిర్ణయించుకున్నాం. ఈ మొత్తం గ్రామంలో ఆ అమ్మాయి కోసం చాలా మనం ఖర్చు పెట్టాం. ఆ అమ్మాయిని కనిపెట్టిన తర్వాత నువ్వు తననే పెళ్లి చేసుకోవాలి.
సరే నాన్న, నాకు అర్థమైంది. అటు చూడండి, తను ఆ అమ్మాయే కదా?
చైర్మన్ చూడండి.
ఎంత ధైర్యం నీకు! త్వరగా వెళ్ళి వాడిని పట్టుకోండి.
Okay okay sir,
వెళ్తున్నాం. త్వరగా.
ఈ రోజు లోపల కనిపెట్టలేకపోతే మీకు పని లేదు, వెళ్ళి వెతకండి.
కళ్ళు కనపడవా?
నువ్వు
ఏం చేస్తున్నావు? ఏ, ఇది అతను కాదు.
నేను ఇప్పటి వరకు చూడని అమ్మాయిని నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, దానికి ఛాన్సే లేదు. నేనెప్పుడు నీ హస్బెండ్ అయ్యాను?
వాళ్ళ నుంచి నన్ను కాపాడు, నీకు డబ్బులు ఇస్తాను.
దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు.
సుమియన్, నీకు పెళ్లి కొడుకుని చూడకూడదన్న కారణానికి దారే పోయేవాణ్ణి చూపించి నన్ను మోసం చేస్తావా? బాగా గుర్తుంచుకో, ఈ సంవత్సరం పెళ్లి చేసుకో. రా నాతో.
అమ్మా, నన్ను వదలండి అమ్మా, నేను రానమ్మా, నన్ను వదలండి అమ్మా, వదలండి అమ్మా.
రమ్మంటున్నానా? నోరు మూసుకుని ఇంటికి పద. రా, ఇంకేం మాట్లాడుకు, నువ్వు ముందు ఇంటికి పద.
అమ్మా, నేను ఇంటికి రాను,
ఎంత ధైర్యమే నీకు, రా.
తనకి ఇంకొక అబ్బాయిని ఎలా చూస్తారు?
నన్ను వదలండి.
నేనే తన హస్బెండ్ని. నా రెంట్ చాలా ఎక్కువ, పే చేయడం మర్చిపోకు.
డ్రెస్ ని చూస్తే అర్థమవుతోంది నువ్వెంత కష్టాల్లో ఉన్నావని. ఇదిగో.
నేను ఎవరనేది ప్రస్తుతం తనకి తెలియకుండా ఉండడమే మంచిది. ఇవ్వు, డబ్బులు మాత్రం కరెక్ట్గా ఇచ్చేయాలి.
నేను నీకు పే చేస్తాను, ఇచ్చిన డబ్బులకి నటించాలి. న్యూ ఇయర్ తర్వాత మనిద్దరం విడిపోదాం.
సరే, నువ్వేం చెప్పినా నాకోకే.
సరేరా, మా అమ్మ తన అల్లుడిని కలుస్తుంది, రా.
బాగుంది, నాకే తన డబ్బులు ఇస్తుంది. హలో, నాకు గిఫ్ట్ రెడీ చేయి, నేను నా అత్తారింటికి వెళ్తున్నాను.
చెప్పండి సార్. ఏంటి అత్తగారా? బాస్ ఏం మాట్లాడుతున్నారు?
మ్యారేజ్ సర్టిఫికేట్ ని పంపించేస్తాను. నాన్నకి చెప్పు, చిన్నప్పుడు అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కుదరదని.
ఏంటి ఇతను ఏం మాట్లాడుతున్నాడు? చైర్మన్కి మాత్రం తెలిసిందంటే నన్ను చంపేస్తారు.
సార్, మీరు ఇప్పుడు మిస్టర్ చెన్నతోనే కదా ఫోన్లో మాట్లాడింది?
అవునవును, ఇతనే.
చెన్ వచ్చేసారా? తను ఊరికొచ్చేసాడా?
ఒక్క నిమిషం నువ్వు.
సంతోషకరమైన విషయం, షెన్ మన ఊరికొచ్చేసాడట. చెన్ ఊరికొచ్చాడట, మన ఊరికొచ్చేసాడట.
నిజమేనా?
నేను ఊర్లో అందరికీ చెప్పొస్తాను.
భలే భలే, చాలా సంతోషం, పదండి.
అయిపోయాం, అందరికీ తెలిసిపోయినట్టుంది.
ఇప్పటి నుంచి మనిద్దరం కపుల్స్. ఎవరికి ఎటువంటి అనుమానం రాకూడదు. రా.
సుమయ వచ్చేసావా?
అవునా ఆంటీ, ఇతనే నా హస్బెండ్.
హలో.
ఆ.
హా.